ప్రస్తుతము జిల్లాలో కురుస్తున్న అధిక వర్షాలకు మిరప పంటలు వేసిన రైతు పొలాల్లో పల్ల భూముల్లో నీరు నిలిచే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైతే పల్లపు ప్రాంతాల్లో నీరు నిలిచి ఉన్న చోట రైతు సోదరులందరూ కూడా ఆ నీటిని బయటికి పంపే మార్గం చేసినట్లయితే పంటలు వెంటనే తేరుకొని ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా నీటిని బయటికి పంపించిన తర్వాత పంటలోని ఉన్న మొక్కలపై మొక్కలు త్వరగా తేరుకొని ఆరోగ్యంగా పెరగడానికి పైన మొక్కలపైన యూరియాని లీటర్కి పది గ్రాములు లేదా మల్టీకే పదమూడు సున్నా నలభై ఐదు అనే ఎరువుని లీటర్కి పది గ్రాముల చొప్పున కలుపుకొని పంట మొక్కలపైన పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు ఒత్తిడి నుండి త్వరగా తేరుకొని ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు కురిసే వర్షాలకు ఈ మిరప పంటలపైన కూడా ముఖ్యంగా తెగుళ్ళు, ఆకుమచ్చ తెగుళ్ళు కానీ, బ్యాక్టీరియాకు సంబంధించిన కానిఫరా ఎండు తెగులు, ఇలాంటి తెగుళ్ళ వ్యాప్తి కూడా జరగడానికి అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఈ తెగుళ్ళ నివారణకి రైతు సోదరులు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే శిలీంద్రనాశన మందును ముప్పై గ్రాములు మరియు స్టెప్టోసైక్లిన్ అనే మందును ఒక గ్రాము పది లీటర్ల నీటికి చొప్పున కలుపుకొని పంట మొక్కలపై పిచికారీ చేసినట్లయితే ఈ తెగుళ్ళ వ్యాప్తిని కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సాధారణంగా ఇప్పుడు పంట పొలాల్లో, రైతు పొలాల్లో ముఖ్యంగా శాఖీయ పెరుగుదలను కొన్ని చోట్ల పూత దశలో కూడా మొక్కల మొక్కలు ఉన్నాయి. ఈ దశలో పంట మొక్కలపైన రసం పీల్చే పురుగులు రాకుండా రైతులు ఎప్పుడు కప్పుడు వాటి యొక్క ఉధృతిని గమనించడానికి మిరప పంటలపైన పసుపు జిగురు రంగు అట్టలు పంట పొలాల్లో గాన పది నుంచి పది పదిహేను వరకు ఎకరాకు చొప్పున పెట్టుకున్నట్లయితే ఈ పసుపు రంగు జిగురు అట్టలకు ఈ రసం పీల్చే పురుగుల ముఖ్య తెల్లదోమ ఏదైతే ఉందో ఆ తెల్లదోమ ఆకర్షించబడి అక్కడ పసుపు జిగురు రంగు అట్టలకి అతుక్కోవడం జరుగుతుంది. ఆ అట్టలపైన పురుగు యొక్క ఉధృతిని గమనించి ఎప్పటికప్పుడు మనం సస్య రక్షణ చర్యలు పాటించినట్లయితే ఆ పురుగు యొక్క ఉధృతిని కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. మిరప పంట పైన ముఖ్యంగా వచ్చే ఈ పురుగులు ఏవైతే శనగపచ్చ పురుగు కానీ, పొగాకు లద్దె పురుగు కానీ, తర్వాత గులాబీ రంగు పురుగులకు సంబంధించిన ఎర్రలు కూడా మనకు మార్కెట్లో దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఆ పురుగులకు సంబంధించిన లింగాకర్షక బుట్టలు కూడా రైతులు పంట పొలాల్లో వాటిని పెట్టుకొని పురుగు యొక్క ఉధృతిని ఎప్పుడు గమ ఎప్పుడు గమనించి వాటికి సంబంధించిన సస్యరక్షణ చర్యలు సంబంధించినట్లయితే ముఖ్యంగా క్రిమి సంహారక మందులను తగ్గించి సాధ్యమైనంత వరకు పంట పెట్టుబడిపై ఖర్చు తగ్గించి పంట దిగుబడులు ఎక్కువగా పొందడానికి అవకాశం ఉంటుందని రైతులకు తెలియజేయడం జరిగింది.